హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో వచ్చేసి social 7th class social ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ప్రాథమిక హక్కులు నేర్చుకుందాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ హక్కులు అనేవి. చూడండి, హక్కుల్లో కొన్ని ప్రకరణలు కూడా ఉంటాయి. ఆ ప్రకరణలు కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. వెనక టెక్స్ట్ బుక్లో ఈ టాపిక్ నుండి ఒక బిట్ అడగటం జరుగుతుంది. చూడండి ఎలా అడిగాడో, ఒక టేబుల్ ఉందండి. ఆ టేబుల్లో ఎలా అడిగాడో చూడండి, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ టేబుల్ చూడండి. ఒక సెంటెన్స్ ఇచ్చి ఈ సెంటెన్స్ ఇది ప్రాథమిక హక్కా లేక ప్రాథమిక విధా ఏంటో చెప్పమంటున్నాడు. సో అందుకని మనం ఖచ్చితంగా ఈ టాపిక్ నేర్చుకోవాలి. టెక్స్ట్ బుక్లో ఒక టేబుల్ ఇచ్చి ఏవే ప్రాథమిక హక్కులు ఏవే ప్రాథమిక విధులు అని అడుగుతున్నాడు కాబట్టి మనం ఖచ్చితంగా ఈ టాపిక్ నేర్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు వీడియోలో వచ్చేసి మనము ప్రాథమిక హక్కుల గురించి చెప్పుకుందాం. రేపు వీడియోలో వచ్చేసి ప్రాథమిక విధులు చెప్పుకుందాం. సో ప్లీజ్ ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దు. నా ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా 10 మినిట్స్లో ఈ టాపిక్ అయిపోతుంది. 10 మినిట్స్లో మీరు ఈ టాపిక్ నేర్చుకుంటారు. చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ప్రాథమిక హక్కులు వచ్చేసి ప్రస్తుతం 6 ఉన్నాయి ప్రాథమిక హక్కులు. అంతకుముందు 7 ఉండేవి. ఆస్తి హక్కు అనేది తొలగించబడింది. చూడండి ఫ్రెండ్స్, 7 ప్రాథమిక హక్కులు ఉండేవి. ఆస్తి హక్కును తొలగించగా 6 ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఈ ప్రాథమిక హక్కులు చూడండి ఏమేంటియో: సమానత్వపు హక్కు, స్వేచ్ఛ హక్కు, పీడన నిరోధించే హక్కు, మత స్వాతంత్రపు హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. ఈ హక్కుల్లో కొన్ని చూడండి ఎన్ని ఉన్నాయి, 6 ఉన్నాయి. ఇవి 6 హక్కులు ప్రాథమిక హక్కులు. ఫస్ట్ 7 హక్కులు ఉండేవి, ఆస్తి హక్కుతో కలిపి 7 హక్కులు. ఈ ఆస్తి హక్కును తీసివేయంగా ప్రస్తుతానికి ప్రాథమిక హక్కులు 6 ఉన్నాయి అన్నమాట. చూడండి, ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల్లో నుండి ఎప్పుడు తొలగించారంటే 1978వ సంవత్సరం 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కును తొలగించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఇయర్ ఇంపార్టెంటు, రాజ్యాంగ సవరణ ఇంపార్టెంటు. ఆస్తి హక్కును ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారంటే 44వ రాజ్యాంగ సవరణ ద్వారా. అది ఏ ఇయర్లో తొలగించారంటే 1978వ సంవత్సరంలో తొలగించడం జరుగుతుంది. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ప్లీజ్ స్కిప్ చేయొద్దు. సమానత్వపు హక్కు కొన్ని ప్రకరణలు చూడండి. స్టార్టింగ్ వచ్చేసి 14 నుంచి స్టార్ట్ అయ్యిద్ది ఫ్రెండ్స్. 14 నుంచి సమానత్వపు హక్కు వచ్చేసి 14 నుంచి 18 దాకా, స్వేచ్ఛ హక్కు వచ్చేసి 19, 22, పీడనాన్ని నిరోధించే హక్కు వచ్చేసి 23 నుంచి 24 ప్రకరణలు ఉంటాయి. మత స్వాతంత్రపు హక్కు వచ్చేసి 25 నుంచి 28 ప్రకరణలు ఉంటాయి. విద్యా సాంస్కృతిక హక్కు వచ్చేసి 29 నుంచి 30, రాజ్యాంగ పరిహారపు హక్కు వచ్చేసి 31, 32 అనమాట. ఇది చూడండి, ఒక డయాగ్రామ్ చూడండి.
చూడండి, ఈ డయాగ్రామ్ గుర్తుపెట్టుకోండి, ఈజీగా హక్కులు గుర్తుంటాయి, వాటి ప్రకటనలు కూడా మీకు ఆటోమేటిక్గా గుర్తుండిపోతాయి. చూడండి, కాకపోతే ఇక్కడ ఆర్డర్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. ఆర్డర్ గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా ఈ ప్రకటనలు అనేవి మీకు వచ్చేస్తాయి. సమానత్వపు హక్కు ఫస్ట్ ఏం చెప్పుకున్నాం? సమానత్వపు హక్కు. ఇది పిక్చర్ లెఫ్ట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడ్ సమానత్వపు హక్కు, స్వేచ్ఛ హక్కు, పీడన నిరోధించే హక్కు ఉంటుంది. అదే పిక్చర్ రైట్ సైడ్ చూడండి, మత స్వాతంత్రపు హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు. ప్రకటన చూడండి, 14 నుంచి స్టార్ట్ అవుతాయి. 14 నుంచి 18 దాకా ఉండేవి సమానత్వపు హక్కు. 19 నుంచి 22 స్వేచ్ఛ హక్కు. కంటిన్యూషన్ చూసుకోండి, 14 నుంచి స్టార్ట్ అయ్యిద్ది, 14 నుంచి 18, దీని కంటిన్యూషన్ వచ్చేసి 19 స్వేచ్ఛ హక్కు, 19 నుంచి 22. నెక్స్ట్ వచ్చేసి పీడన నిరోధించే హక్కు 23, 24, 14, 18, 19, 22, 23, 24 కంటిన్యూషన్. నెక్స్ట్ చూడండి, మత స్వాతంత్రపు హక్కు 25 నుంచి 28, 25 నుంచి 28 ప్రకటనలు ఉంటాయి. విద్యా సాంస్కృతిక హక్కులు వచ్చేసి 29, 30 ఉంటాయి. రాజ్యాంగ పరిహారపు హక్కు వచ్చేసి 31, 32, 29, 30. ఇక్కడ చూడండి ఏం డిఫరెంట్ లేదు, పక్క పక్కనే ఉంటాయి. విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు 29, 30, 31, 32. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కొన్ని ఇయర్స్ ఉన్నాయి చూడండి. 1978వ సంవత్సరంలో 44వ రాజ్యాంగ సవరణ, అలాగే 1976 42వ రాజ్యాంగ సవరణ. ఇయర్స్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, social అంటేనే మనం ఇయర్స్కి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో చూడండి, 1976 42వ రాజ్యాంగ సవరణ, 1978 44వ రాజ్యాంగ సవరణ, 2002 వచ్చేసి 86వ రాజ్యాంగ సవరణ. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇయర్స్ ఇంపార్టెంట్. రాజ్యాంగ సవరణ 42వ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో జరిగింది? 44వ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో జరిగింది? 86వ రాజ్యాంగ సవరణ ఏ సంవత్సరంలో జరిగింది? ఇయర్స్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నేను గుర్తు పెట్టుకోవడం కోసం నేను ఇక్కడ రాసుకున్నాను. నెక్స్ట్ చూడండి, సమానత్వపు హక్కు వచ్చేసి దాంట్లో కొన్ని దాని గురించి వివరణ ఇచ్చాడు. సమానత్వపు హక్కు అంటే ఏమిటి? సమానత్వపు హక్కు అంటే ఇది చూడండి, భారత రాజ్యాంగం సమానత్వపు హక్కుకు హామీ ఇస్తుంది. ఇది చట్టం యొక్క సమాన రక్షణ, సామాజిక సమానత్వం, ఉపాధి మరియు విద్యలో సమాన అవకాశాలు, అంటరానితనం రద్దు మరియు బిరుదులు రద్దు అనే అంశాలు కలిగి ఉంటుంది. ఏం లేదు ఫ్రెండ్స్, ఈ సమానత్వపు హక్కు ఏం చెప్తుంది? భారత రాజ్యాంగ హక్కు సమానత్వపు హక్కుకు హామీ ఇస్తుంది, అన్ని సమాన అవకాశాలు ఉండాలని చెప్తుంది. అంటరానితనం రద్దు మరియు బిరుదులు రద్దు అనే కలిగి ఉండే హక్కు ఏదంటే సమానత్వపు హక్కు. Very very important. అంటరాని రద్దు మరియు బిరుదులు రద్దు అనే అంశాలు కలగ హక్కు ఏదంటే సమానత్వపు హక్కు. అవి ఎక్కడి నుంచి ప్రకటనలు ఉంటాయి? ఎక్కడి నుంచి? 14 నుంచి 18 ప్రకటనలు ఉంటాయి. నెక్స్ట్ స్వేచ్ఛ హక్కు చూడండి. స్వేచ్ఛ హక్కు కింద 6 రకాలైన స్వేచ్ఛలకు హామీ ఇస్తుంది. స్వేచ్ఛ హక్కులు ఎన్ని రకాలు ఉన్నాయి? 6 రకాలు ఉన్నాయి అన్నమాట. చూడండి, వాక్ మరియు భావ ప్రకటన స్వేచ్ఛ, శాంతియుతంగా సమావేశమయ్యే స్వేచ్ఛ, సంఘాలు లేదా వ్యవస్థలుగా ఏర్పడటానికి స్వేచ్ఛ, సంచరించడానికి స్వేచ్ఛ, భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా నివసించడానికి మరియు స్థిరపడటానికి స్వేచ్ఛ, ఏదైనా వృత్తిలో చేపట్టడానికి స్వేచ్ఛ మరియు జీవించే హక్కు. ఈ హక్కులన్నీ దేంట్లో భాగం అంటే స్వేచ్ఛ హక్కుల్లో భాగం. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. 6 హక్కులు కలిగి ఉంటాయి. స్వేచ్ఛ హక్కులు 6 హక్కులు ఉన్నాయి. ఈ హక్కుల గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జీవించే హక్కు. జీవించే హక్కు అనేది దేనిలో భాగం అంటే స్వేచ్ఛ హక్కులో భాగం. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ బిట్ అనేది. జీవించే హక్కు దేనిలో భాగం, ఏ హక్కులో భాగం అంటే స్వేచ్ఛ హక్కులో భాగం. నెక్స్ట్ వచ్చేసి పీడనాన్ని నిరోధించే హక్కు. పీడనాన్ని నిరోధించే హక్కు ప్రకటన వచ్చేసి 23, 24. ఈ పీడనాన్ని నిరోధించే హక్కు ఏం చెప్తుందంటే వెట్టి చాకరీ నిషేధించబడింది. ఈ హక్కు ఏం చెప్తుందంటే వెట్టి చాకరీ వద్దు అని చెప్తుంది. 14 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలను ఏదైనా కర్మాగారాలు లేదా గనుల్లో పని చేయించరాదు అని చెప్పే హక్కు ఏదంటే పీడనాన్ని నిరోధించే హక్కు. నెక్స్ట్ మత స్వాతంత్రపు హక్కు. ఈ స్వాతంత్రపు హక్కు ఏం చెప్తుందంటే చూడండి ఫ్రెండ్స్, మన దేశంలో హిందూ మతం, ఇస్లాం మతం, క్రైస్తవ మతం, సిక్కు మతం, బౌద్ధ మతం, జైన మతం వంటి మతాలు ఉన్నప్పటికీ రాజ్యానికి అధికార మతం లేదు. మన దేశంలో ఈ మతాలన్నీ ఉన్నా కానీ రాజ్యానికి అధికార మతం అంటూ లేదు అని చెప్తుంది. ఏ హక్కు చెప్తుంది? మత స్వాతంత్రపు హక్కు చెప్తుంది అనమాట. సో కాబట్టి మన దేశానికి లౌకిక రాజ్యంగా పిలుస్తారు. మన దేశాన్ని లౌకిక రాజ్యంగా పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి విద్యా సాంస్కృతిక హక్కు. విద్యా సాంస్కృతిక హక్కు ఏం చెప్తుందంటే రాజ్యాంగం ప్రకారం మైనార్టీలందరూ తమకు నచ్చిన విద్యా సంస్థలను స్థాపించుకోవడానికి, నిర్వహించుకోవడానికి హక్కు ఉంది. వారు తమ సంస్కృతిని పరిరక్షించుకునే హక్కు కలిగి ఉంటారు అని చెప్పే హక్కు ఏదంటే విద్యా సాంస్కృతిక హక్కు. నెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగ పరిహారపు హక్కు అండి. ఈ హక్కు కింద సుప్రీంకోర్టు మరియు హైకోర్టుల ద్వారా అన్ని ప్రాథమిక హక్కులను పరిరక్షిస్తుంది. రాజ్యాంగ పరిహారపు హక్కు వచ్చేసి ప్రకటన వచ్చేసి 31, 32 చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ హక్కు సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ద్వారా అన్ని ప్రాథమిక హక్కులను పరిరక్షిస్తుంది అనమాట. ఈ రాజ్యాంగ పరిహారపు హక్కు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, ప్లీజ్ వచ్చింది లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, సమాచార హక్కు చట్టం RTI ఇది 2005లో ఆమోదించబడింది. ఈ చట్టం వచ్చేసి అక్టోబర్ 12, 2005 నుండి అమల్లోకి వచ్చింది. Very very important. సమాచార హక్కు చట్టం RTI October 12, 2005 నుండి అమల్లోకి వచ్చింది. అక్టోబర్ 12, 2005 నుండి అమల్లోకి వచ్చింది. విద్యా హక్కు చూడండి, విద్యా హక్కు చూడాలి. ఇక్కడ ఏమంటున్నాడంటే మన పార్లమెంట్ స్వేచ్ఛా హక్కులో భాగంగా విద్యను కూడా ప్రాథమిక హక్కుగా గుర్తించబడింది. విద్య ఏ హక్కుగా గుర్తించబడిందంటే స్వేచ్ఛ హక్కులో భాగంగా. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. స్వేచ్ఛ హక్కులో భాగంగా విద్యను కూడా ప్రాథమిక హక్కుగా గుర్తించింది. ఏ ఇయర్లో గుర్తించారు విద్యను ప్రాథమిక హక్కుగా? ఏ ఇయర్లో, ఏ రాజ్యాంగం ద్వారా చేర్చారో? Very very important. విద్యను ప్రాథమిక హక్కుగా 2002 86వ రాజ్యాంగ సవరణ ద్వారా. మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్ అక్కడ ఇయర్స్లో, అదే అనమాట. ఇది చూడండి, 2002 86వ రాజ్యాంగ సవరణ ద్వారా పార్లమెంట్ ఆమోదంతో రాజ్యాంగంలో విద్యను ప్రాథమిక హక్కుగా 21A ప్రకరణ ద్వారా చేర్చారు. Very very important. స్వేచ్ఛ హక్కులో భాగంగా విద్యను కూడా ప్రాథమిక హక్కుగా గుర్తించింది. ఏ ఇయర్లో? 2002 86వ రాజ్యాంగ సవరణ ద్వారా. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. విద్యను ప్రాథమిక హక్కుగా 21A ప్రకరణ ద్వారా చేర్చారు. ఇది కూడా ఇంపార్టెంట్. విద్య హక్కును ఏ ప్రకరణ ద్వారా చేర్చారంటే 21A ప్రకరణ ద్వారా. 6 నుండి 14 సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందించాలి అని ఈ చట్టం చెప్తుందనమాట. ఏ చట్టం? విద్యా హక్కు చట్టం. సో ఈ చట్టం మనం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? మనకి ఏప్రిల్ 1, 2010 అమల్లోకి వచ్చింది. మన ఇండియాలో ఏప్రిల్ 1, 2010 అమలు. బాలల ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం 2009లో భారత పార్లమెంట్ ఆమోదించింది. ఈ చట్టం వచ్చేసి ఏప్రిల్ 1, 2010 అమల్లోకి వచ్చింది. Thank you అండి. Please like and share, subscribe. Thank you.